మంత్రి నారా లోకేష్ చొరవతో నేపాల్లోని ఖాట్మాండూ విమానాశ్రయం నుంచి రాష్ట్రానికి బయలుదేరిన ఏపీ వాసులు. ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక విమానంలో బయలుదేరిన 144 మంది తెలుగువారు. ఖాట్మాండూ నుంచి మొదటగా విశాఖపట్నం విమానాశ్రయానికి చేరుకోనున్న ప్రత్యేక విమానం, అనంతరం తిరుపతి విమానాశ్రయానికి చేరుకోనున్న ప్రత్యేక విమానం. విశాఖకు చేరుకోనున్న 104 మంది ఏపీ వాసులు, మరో 40 మంది తిరుపతికి చేరిక. ఏపీ వాసులకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేసిన కూటమి ప్రభుత్వం. విశాఖ, తిరుపతి విమానాశ్రయాల్లో తెలుగు వారికి స్వాగతం పలికేందుకు సిద్ధంగా ఉన్న కూటమి ఎమ్మెల్యేలు, అధికారులు ఆయా విమానాశ్రయాల నుంచి వారి స్వస్థలాలకు చేర్చేందుకు అన్ని ఏర్పాట్లు చేసిన ప్రభుత్వం. నేపాల్లో చిక్కుకున్న తెలుగు వారి కోసం 2 రోజులుగా ఆర్టీజీఎస్ కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి పర్యవేక్షించిన మంత్రి నారా లోకేష్ నేపాల్లో చిక్కుకున్న వారిని సురక్షితంగా రాష్ట్రానికి రప్పించేందుకు కృషి చేసిన నారా లోకేష్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన ఏపీ వాసులు.
జై తెలుగుదేశం.
మళ్ళీ గట్టిగా చెప్పండి ఒక్కసారి.
వైజాగ్ నుంచి వచ్చిన 10 మంది పొఖారా నుంచి ఇక్కడికి ఖాట్మండు వచ్చాము. ఖాట్మండు ఫ్లైట్ ఎక్కేసాము, వైజాగ్ వస్తున్నాము. ఇదంతా మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు, అలాగే మన కేబినెట్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు, వీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఏపీ భవన్ అఫీషియల్స్ అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే విశాఖ ఎంపీ శ్రీభరత్ గారికి కూడా ధన్యవాదాలు. అలాగే మన అఫీషియల్స్ అందరూ, RTGS officials, NRT officials, everybody constant గా unstinting support and moral support ఇచ్చి మమ్మల్ని ఇంత జాగ్రత్తగా తీసుకొచ్చి విశాఖపట్నం తీసుకొస్తున్నందుకు మనం మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎల్ఐసి ఎంప్లాయీస్ గా మేము అందరం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మా ట్రామా నుంచి ఇంత చక్కగా మమ్మల్ని తీసుకొచ్చిన మన మంత్రివర్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.